హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో 408వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. యాజ్ఞవల్క మహర్షి జనకరాజర్షి సభలో వేదాంత గోష్ఠిలో గార్గి తదితరుల ప్రశ్నల పరంపరకు యుక్తత మేరకు జవాబులిస్తూ బహు ప్రశ్నల తర్వాత సరైన ప్రశ్నలు గాక కేవలం వేధించేందుకు ప్రశ్నలు వేస్తే తల పగిలి చస్తారని శపిస్తూ నియమం విధిస్తారు. అందుకే అడిగేవాడికి చెప్పేవాడు లోకువ అంటూ సామెత చెబుతారు పెద్దలు. ప్రశ్నించడము, జవాబులని అనుసరించడము జ్ఞానాసక్తితో ఉండాలి గాని ఉబుసుపోకకో వేధించేందుకో కాదు. ఇప్పుడు కొన్ని ఇంటర్వ్యూలలో సాధారణంగా రోడ్డున పోయే జనాల్ని ఇంటర్వ్యూ చేయడానికి ఆ మైకుల్ని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టే విలేకరులు అడిగిన ప్రశ్నని మళ్ళీ మళ్ళీ అడగడం, తాము ఆశించిన జవాబు ఎదుటి వాళ్ళ నుండి ఎక్స్పెక్ట్ చేస్తూ ఎదుటి వాళ్ళ నుండి రాబట్టాలన్నట్టుగా పదే పదే అదే ప్రశ్న, ఇది వేధించడం అనే అంటారు. కాబట్టి ఇలా చెయ్యకూడదు, అలా చేస్తే శాపగ్రస్తులవుతారు అని అంటుంది శాస్త్రం. ఎందుకంటే అడిగే విధానం, అందున పెద్దల్ని అడిగేటట్లయితే తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః అంటాడు గీతాచార్యుడు. కాబట్టి ఇలాంటివి తెలియాలంటే సద్గ్రంథాలు, గీత, ఉపనిషత్తులు ఇటువంటివి పారాయణ చేయడం దినచర్యలో భాగం అంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ మట్టి దీపాలు మీకు ఆహ్లాదాన్ని, మనస్సుకి చల్లదనాన్ని ఇచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.